మంత్రబలంలో ఈరోజు ఆరుద్ర నక్షత్రం వారికి సూచనలు చేస్తున్నాం. ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదముల వారికి కూడా కుటుంబ పరంగా దంపతుల మధ్య ప్రేమానురాగముల కోసం వీళ్ళలో ఏ దంపతులకైనా మాట ముచ్చట ఉంటుంది కదా, ఆ క్రమంలో కొంచెం విరోధించేటటువంటి అవకాశము, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఆర్థికంగానో కీర్తిపరంగానో లేదా ఏవైనా అంతర్గత వ్యవహారాల వల్ల వీళ్ళు చాలా ఒకరినొకరు విముఖంగా ఉండడం, పెద్దల మధ్య కూర్చోవడం, కోర్టు గుమ్మాలెక్కడం, ఇలాంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటాం. మరి అలాంటి పరిస్థితుల్లో దైవ సంకల్పము, పెద్దలు కొన్ని కొన్ని వ్యవహారములను అతి రహస్యాలను బోధించారు. వాటిని సనాతన ధర్మం వేద వాంగ్మయంలో కానీ మరి పురాణ వాంగ్మయంలో కానీ మనం గమనిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితములు మంత్ర సమాహారంలో మనం పట్టుకోగలుగుతాం. ఎలా అంటే అవి సాధన చేసి ఆ నక్షత్రాల వాళ్ళు వృద్ధి పొందినటువంటి వ్యవహారం, తన హృదయంలో ఉండినటువంటి భర్తనో లేదా భార్య భర్తనో భర్త భార్యనో పొందినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ పురాణ వాంగ్మయంలోనికి వెళ్ళిపోతే పార్వతీదేవి పరమేశ్వరుడి మీద ఒకానొక సందర్భం, అది వంద సందర్భాలుగా మన వాళ్ళు వర్ణిస్తారు. అలా ఆవిడ ఎక్కడికో వెళ్ళి తపస్సు, భగవంతుణ్ణి హృదయ మనోహరుణ్ణి గెలుచుకోవటానికి తపస్సు చేస్తే ఆ మంత్రంతో సాక్షాత్ శంకరుడు వశమైనటువంటి సందర్భములు గౌరీదేవికి కోకొల్లలు పురాణ వాంగ్మయంలో. అలాంటిదే ఒక మంత్రం ఇక్కడ మనం ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఇస్తున్నాం. శ్రీ విరూపిణ్యై నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. ఈ మంత్రాన్ని మీరు సాధన చేస్తే ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదముల వాళ్ళు ఏమైనా చేయవచ్చు.